ఆ మంత్రికి వచ్చే ఎన్నికల్లో చెక్ పడనుందా? టికెట్ ఇవ్వరా? ఆమె పనితీరు బాగాలేదా? అందుకే ప్రత్యామ్నాయంగా ఇంకో నేతను సిద్ధం చేశారా? ఇంతకు ఎవరా నేత, ఏంటా కథ? parvathipuram మన్యం జిల్లా నాలుగు జిల్లాలతో ఆవిర్భవించింది ఈ జిల్లా. ప్రస్తుతం జిల్లాకు మంత్రిగా ఉన్నారు గుమ్మడి సంధ్యారాణి. మొన్నటి ఎన్నికల్లో సాలూరు నుంచి గెలిచిన ఆమె అనూహ్యంగా మంత్రయ్యారు. అయితే మంత్రివర్గంలో తీసుకున్న నాటి నుంచి ఏదో రూపంలో వివాదాస్పదమవుతూనే ఉన్నారు. ఆపై సొంత పార్టీ శ్రేణులను పట్టించుకోవడం లేదన్న విమర్శ ఆమెపై ఉంది. హైకమాండ్ కు సైతం పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెళ్తుండటంతో సీరియస్ గా దృష్టి పెట్టినట్లు ప్రచారం నడుస్తోంది. అందుకే ఆమెకు ప్రత్యామ్నాయంగా ఒక మహిళా నేతను రంగంలోకి దించినట్లు తెలుస్తోంది. అరకు పార్లమెంటరీ నియోజకవర్గ టీడీపీ అధ్యక్షురాలుగా మోజోరు తేజోవతి అనే మహిళ నియమితులయ్యారు. ప్రభుత్వ ఉద్యోగం చేసుకునే తేజోవతి రాజకీయాల్లోకి రావాలన్న ఆలోచనతో స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. టీడీపీలో చేరి చాలా యాక్టివ్ గా పనిచేస్తున్నారు. మంచి నాయకురాలుగా గుర్తింపు పొందడంతో హైకమాండ్ ప్రత్యేకంగా గుర్తించింది. ఇటీవల ప్రకటించిన టీడీపీ జిల్లా అధ్యక్ష పదవుల జాబితాలో ఆమె పేరు చేర్చింది. అరకు పార్లమెంటరీ టీడీపీ అధ్యక్షురాలుగా ఆమె పేరును ప్రకటించింది హైకమాండ్. ఇలా ప్రకటించిన వారిలో ఎక్కువ మంది లోకేష్ టీంగా ఉన్నారు. అందులో తేజోవతి ఒకరు కావడం గమనార్హం. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సాలూరు అసెంబ్లీ నియోజకవర్గ టికెట్ ఆశించారు తేజవతి. చివరి వరకు గట్టి ప్రయత్నాలు చేశారు. కానీ గుమ్మడి సంధ్యారాణి దక్కించుకున్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన సంధ్యారాణిని ఎస్టీ మహిళా కోటాలో ఛాన్స్ ఇచ్చారు. అయితే మంత్రిగా ఎంపికైన నాటి నుంచి ఆమె వ్యవహరించిన తీరు వివాదాస్పదంగా మారింది. ఇటీవల ఆమె పీఏ ఓ మహిళా ఉద్యోగి విషయంలో అడ్డంగా బుక్కైన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో మంత్రి కుమారుడి పేరు కూడా బయటకొచ్చింది. సాక్షాత్ సీఈఓ కార్యాలయ అధికారులు ఆరా తీశారు. దానిపై మంత్రి సంధ్యారాణి వివరణ ఇచ్చుకున్నట్లు కూడా తెలుస్తోంది. టీడీపీ పార్లమెంటరీ అధ్యక్షురాలుగా నియమితైన తేజోవతి భవిష్యత్తులో సంధ్యారాణికి పోటీగా నిలవడం ఖాయం. ఎందుకంటే మంత్రిపై అసంతృప్తితో ఉన్న సాలూరు టీడీపీ క్యాడర్ ఇప్పుడు తేజోవతిని ఆశ్రయిస్తోంది. మొన్నటి ఎన్నికల్లో టికెట్ తేజోవతికి దక్కాల్సి ఉండేది. కానీ చివరి నిమిషంలో ఆమె పేరు తప్పిపోయింది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మాత్రం ఆమెకు సాలూరు టికెట్ ఖాయమని ప్రచారం జరుగుతోంది. లోకేష్ కు అత్యంత సన్నిహితురాలు కావడంతోనే ఆమెకు టీడీపీ అధ్యక్ష పదవి లభించిందని తెలుస్తోంది. మరోవైపు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రోత్సాహం కూడా ఉన్నట్లు సమాచారం. మొత్తానికైతే మంత్రి సంధ్యారాణికి ప్రత్యామ్నాయ రంగంలోకి దించడం ఆమెకు ఎంత మాత్రం మింగుడు పడ్డం లేదు.